నమస్తే, nigha news కి స్వాగతం. నెల్లూరు జిల్లా కిమ్స్ ఆస్పత్రి సిల్వర్ జూబ్లీ వేడుకల్లో ముఖ్య అతిథిగా పాల్గొన్న దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి. కిమ్స్ హాస్పిటల్ ఈరోజు 25 సంవత్సరాల వేడుక చేసుకుంటున్న సందర్భంగా ఆసుపత్రి యాజమాన్యానికి హార్దిక శుభాకాంక్షలు. కిమ్స్ హాస్పిటల్లో చైర్మన్తో పాటు సహచర సభ్యులందరికీ, వైద్యులకు, నర్సింగ్ సిబ్బందికి హార్దిక శుభాకాంక్షలు. ఈ సిల్వర్ జూబ్లీతో పాటు మరో 50 సంవత్సరాల పాటు కిమ్స్ ఆసుపత్రి సేవలు ఘనంగా ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ఆసుపత్రి అంటే ఆధునిక దేవాలయాల వంటిది. కిమ్స్ హాస్పిటల్ 25 సంవత్సరాల క్రితం ప్రారంభించిన ఒక చిన్న ఆసుపత్రి నేడు 25 శాఖలుగా విస్తరించి 25,000 మందికి ఉపాధి కల్పిస్తున్నారంటే ఒక అద్భుతంగా అభివర్ణించవచ్చు. ఒక ఆసుపత్రి సమాజంలో ఎన్ని కోట్ల మందికి ప్రేరేపితం చేస్తుందో కిమ్స్ ఆసుపత్రిని చూస్తే అర్థమవుతుంది. కిమ్స్ ఆసుపత్రి వంటి ఆసుపత్రి మన నెల్లూరులో స్థాపించడం మన నెల్లూరు జిల్లాకే గర్వకారణం. నాకు గడిచిన 2024 ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన నాకు లేదు. కానీ నన్ను దగ్గరుండి ప్రోత్సహించి కృష్ణయ్య నా వెంట నిలబడి ఆత్మకూరు నుంచి నేను పోటీ చేసేందుకు కారణమయ్యాడు. కిమ్స్ ఆసుపత్రి భవిష్యత్తులో అన్ని రాష్ట్రాల్లో విస్తరించి పేద ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
గిరి వైఫ్ని మీరు మీ కాయలు ఆసుపత్రికి వదిలిపెట్టుకొని ఈయన మాకు అప్పచెప్పండి అని చెప్పారు. ఆమె ఇప్పటికే చాలా అనుభవం గడించింది. చాలా మంచి వచ్చేటువంటి ఈయనన్నా అప్పుడప్పుడు కన్సెషన్ ఇవ్వమన్నప్పుడు విసుక్కుంటుంటాడు. పాపం అమ్మాయి అయితే ఎక్కడ విసుగు విరామం లేకుండా మనం 5% ఇవ్వంటే ఆమె 10% ఇస్తుంది. మరి అదేమన్నా లెక్క తప్పదేమో భాస్కర్ అంటారు. కాబట్టి మంచి కుటుంబం, మంచి వ్యవస్థ, మంచి ఆరోగ్యం, మంచి కార్యక్రమం. ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం నాకు ఇచ్చి మా కుటుంబ సభ్యుల మధ్య మేము ఉండేటువంటి అవకాశంగా ఈరోజు ఉండే కార్యక్రమంలో నేను ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరూ కూడా భగవంతుడు శుభాకాంక్షలు అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై హింద్. ఎన్ని కోట్ల మందికి ఇవాళ ప్రాణవాయువు ఇస్తుంది అనేటువంటి విషయంలో మనమందరం కిమ్స్ హాస్పిటల్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ కిమ్స్ హాస్పిటల్ అనేక విషయాలు పెద్దలు అందరూ ప్రస్తావన చేశారు. కానీ నేను పెద్దల కృష్ణయ్య గారు మేమిద్దరం కలిసి ఈ జిల్లాలో శాసనసభ్యులుగా ఉన్నాం. కృష్ణయ్య గారు, సేనయ్య గారు, భాస్కర్ గారు ముగ్గురు అన్నదమ్ములైన మూడు విభాగాలు. కృష్ణయ్య గారితో రాజకీయ ప్రజా సంబంధాలు, సేనయ్య గారితో కాంట్రాక్టర్లుగా వ్యాపార సంబంధాలు, భాస్కర్ గారితో డాక్టర్గా వైద్య వృత్తి సంబంధాలు, ముగ్గురిని మూడు విభాగాలుగా చూస్తే మూడు కలిపినప్పుడు నెల్లూరు జిల్లా అదృష్టం త్రిమూర్తులను ప్రసాదించారు వారి తల్లిదండ్రులు అని చెప్పి చెప్పక తప్పదు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే, మేమిద్దరం కృష్ణయ్య నేను శాసనసభ్యులుగా పనిచేసేటప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, ఆనాడు అధికార పక్షంలో లేము. ఇద్దరం కలిసి సోమశిల కాలువల పైన మేము పర్యటన జరుగుతూ ఉన్నప్పుడు సోమశిల కాలువల నుంచి పెన్నా నది నుంచి ఆత్మకూరుకి పోవాలి అంటే నువ్వు ఎలా వెళ్తావన్నా నేను అడిగితే, నెల్లూరుకు వచ్చి నెల్లూరు నుంచి ఆత్మకూరుకి పోవాలా అన్నారు. అలా ఎందుకు మనం ఆత్మకూరు చేజర్ల మధ్య వంతెన నిర్మాణం చేస్తే బాగుంటుంది కదా అంటే, అంత డబ్బు ఎక్కడుంది, ప్రభుత్వాలు మనకు ఒక్క దగ్గర అంత నిధుల్ని ఇచ్చే పరిస్థితి ఉందా అని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నాడు కృష్ణయ్య గారు మాట వరుసకు చూచాయిగా అనడం జరిగింది. తర్వాత వారి ఆశీస్సులతోనే ఆత్మకూరు నియోజకవర్గం నుంచి నేను శాసనసభ్యుని కావడం, రాష్ట్రంలో ఒక ఉన్నత పదవిలో ఉండడం. అప్పుడు సేనయ్య గారితో మాట్లాడినప్పుడు చేజర్ల ఆత్మకూరు మధ్యన పెన్నా నది పైన వంతెన నిర్మాణం చేస్తే ఎలా ఉంటుందన్న అంటే, దానికి సమగ్రమైన ప్రణాళికను తయారు చేసి దీనికి ఇంత నిధులు కావాలి, ఇంత ఖర్చు అవుతుంది అన్నప్పుడు మంజూరు చేసే అవకాశం ఉంది. మంజూరు చేస్తే మీరే పనిచేయండి అంటే, నేను ఆ ఊరి వాడిని, నేను నా కాంట్రాక్ట్ కోసం ఈ పని చేశానని అంటారు, నాకొద్దు, వేరే వాళ్ళని ఎవరినైనా చేయమందామని చెప్పి నిస్వార్థంగా నాడు చేసినటువంటి ప్రయత్నం సూచన కృష్ణయ్య గారిది, కార్యనిర్వాహకం సేనయ్య గారిది. ఇవాళ ఉత్తర దక్షిణ ప్రాంతాలుగా ఉన్నటువంటి రెండు ప్రాంతాలను కలిపేటువంటి 110 కోట్ల రూపాయల విలువైన వంతెన ఆత్మకూరు చేజర్ల మధ్యలో ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముందుగా ఊహించుకొని చేసే కాదు, చేసిన దానికి ఇవాళ ఒక ఉన్నత ఆశయాలతో వచ్చాం. ఆ కుటుంబంలో ఒక సభ్యుడిగా నేను కూడా ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి ఒక లక్ష్యం, నెల్లూరు జిల్లా సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ఇవాళ రాష్ట్రంలో అనేక ఆలయాలను మంచి వాతావరణంలో ఉండి ప్రజలకు అందించే విధంగా ఇవాళ ప్రయత్నం చేస్తుంది. అందుకని ఈరోజు మనమంలో ఆధునిక దేవాలయాలంటే వైద్యశాలలు, వైద్య సేవకులు అని చెప్పి చెప్పక తప్పదు. అందులో భాస్కర్ గారు చేసేటువంటి ప్రయత్నం, ఇటీవల గుంటూరు కిమ్స్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో మేమందరం పోవడం జరిగింది. ఆ రోజు దాదాపుగా 40-45 నిమిషాలు ముఖ్యమంత్రి గారు మాట్లాడితే 35 నిమిషాలు భాస్కర్ గారు చేసేటువంటి సేవలు, కార్యక్రమాల గురించే ఆయన స్పష్టంగా మాట్లాడారు. అంటే కాబట్టి ఈరోజు భాస్కర్ గారు చేసేటువంటి కృషి, ఈ వైద్య రంగం అభివృద్ధి చేయాలనేటువంటి ఆయన తపన, ఆయనకున్న ఆలోచన విధానం, ఆయనకు తోడుగా త్రిమూర్తుల్లో ఇద్దరు సోదరులు తోడుగా ఉండి నడిపిస్తున్న ఈ 25 సంవత్సరాల పండుగ ఈనాడు 25 శాఖలుగా మారింది. 25,000 మందికి ఇది ఉపాధి కల్పిస్తుంది. ఇది ఇంతకు ఇంత వటుడింత అన్నట్టు ఇది భూమి ఆకాశాలని తాకే విధంగా ఇది భవిష్యత్తులో మరింత అభివృద్ధి చేసి మరింత మందికి ఉపయోగపడే విధంగా, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించాలని వారందరికీ మనస్ఫూర్తిగా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను ప్రసాదించి మనందరికీ మంచి ఆరోగ్యాన్ని ఇచ్చే సంస్థల్లో వాళ్ళు ముందుకు నడవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఒక్క విషయం ఇక్కడ చెప్పాలి. గిరి ఉన్నాడు, పక్కన శ్రీనివాసరాజు ఉన్నాడు. మేము భాస్కర్కి ఎప్పుడు ఫోన్ చేస్తామో తెలియదు, కానీ వీళ్ళిద్దరికి మాత్రం ప్రతిరోజు ఫోన్ చేయకుండా ఉన్నాం. నేనే కాదు, ఈ జిల్లాలో ఎవరున్నా సరే వాళ్ళిద్దరికి ఫోన్ చేయాల్సింది. సరే, ఫోన్ చేస్తున్నాం, బాగానే ఉంది. మధ్యలో ఈ గిరికి కొంచెం వేరే వ్యాపకాలు పెరిగింది, ఇతనికి ఆసుపత్రి పని మానేసి ఇవన్నీ కూడా ఆనాడు చేసినటువంటి ఒక ప్రయత్నం. అలాగే భాస్కర్ గారితో నేను మాట్లాడాను ఒక సందర్భం. అప్పుడు కూడా నేను ఎమ్మెల్యేగా ఉండి, మంత్రిగా ఉండి ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఇక్కడ ప్రారంభించాలి. ఇప్పటికే ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఉంది నెల్లూరులో, మరొక ప్రైవేట్ మెడికల్ కాలేజీ తెచ్చేదానికన్నా ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఏర్పాటు చేద్దాం. ఏర్పాటు చేసే అవకాశం వచ్చింది ప్రభుత్వంలో, మీరు కూడా సహకరించండి, ఏ విధంగా చేద్దామంటే అప్పుడు భాస్కర్ గారు, పెద్దలు వెంకయ్య నాయుడు గారు వీరందరూ చేసిన సూచన, గతంలో మీ కుటుంబంలో ఉన్నటువంటి స్వర్గీయ ఏసీ సుబ్బారెడ్డి గారు దాదాపు 100 ఎకరాల భూమిని నాడే సేకరించి ప్రభుత్వ ఆసుపత్రిని ఏర్పాటు చేసి ఎప్పుడైనా ఒక ప్రభుత్వ వైద్య కళాశాల ఇక్కడ ఈ జిల్లాలో ఏర్పాటు చేయాలనేది ఆయన ఆలోచన. దానికి శ్రీకారం చుట్టని నన్ను భుజం తట్టి ముందుకు నడిపిన వాళ్ళల్లో ఇప్పుడు మన భాస్కర్ గారు, అలాగే పెద్దల వెంకయ్య నాయుడు గారు. ఆ ప్రయత్నం కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రభుత్వ వైద్య కళాశాలను ఇక్కడ ప్రారంభించాలని అడిగితే 400 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అప్పటికే ఎన్నికలు దగ్గరకు వచ్చాయి, రాష్ట్ర విభజన ఒకవైపు జరుగుతూ ఉంది, మరి ఇంత డబ్బు మనం ఇచ్చి మధ్యలో ఆగిపోతుందేమోనని భయపడితే అప్పుడున్నటువంటి అధికారులు కేవలం ఒక్క ప్రభుత్వ వైద్యశాలకు మాత్రమే ఈ డబ్బు ఖర్చు పెట్టాలని ఒక ఆర్డర్ ఇచ్చి 400 కోట్ల రూపాయలు బ్యాంక్ అకౌంట్కి జమ చేసి ఆ డబ్బు ఖర్చు చేయబట్టే ఇవాళ ఏసీ సుబ్బారెడ్డి ప్రభుత్వ మెడికల్ కళాశాల వచ్చింది అని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. ఇవన్నీ కాకతాళీయంగా మా మధ్య జరిగిన సంభాషణే అవ్వచ్చు, మేము మాట్లాడుకున్నటువంటి ఆలోచన విధానం కావచ్చు. నాడు చేసినటువంటి ఒక ఆలోచన ఇవాళ కార్యరూపం దాల్చి అన్ని విధాల ఇవాళ ప్రజా సౌకర్యానికి ఉపయోగపడుతున్నాయని చెప్పి నేను మీకు మనవి చేస్తాను. కాబట్టి అటు భాస్కర్ గారు కానీ, కృష్ణయ్య గారు కానీ, సేనయ్య గారు కానీ మా కుటుంబంలో సభ్యుల మమ్మల్ని ముందుకు నడిపిస్తూ వచ్చారు. ఈరోజు ఇక్కడ నిలబడ్డానంటే ఒక విషయం మీకు చెప్పాలి. ఈ ఎన్నికల్లో పోటీ చేసే ఆలోచన నాకు లేదు. ఎన్నికల్లో పోటీ చేయను, మీరు ఎవరినైనా అభ్యర్థులు పెట్టండి, మేమంతా ఉండి చేస్తామని చెప్పినప్పుడు చంద్రబాబు నాయుడు గారు కృష్ణయ్య గారిని పిలిచి, నువ్వు పోయి రామనారాయణ రెడ్డిని ఒప్పించుకుంటారా, రామనారాయణ రెడ్డిని అభ్యర్థిగా పెట్టాలి అని అంటే పాపం హైదరాబాద్ నుంచి నెల్లూరుకు వచ్చి నన్ను ఇక్కడి నుంచి మళ్ళీ హైదరాబాద్ తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నిలబెట్టి ఆత్మకూరులో పోటీ చేస్తాడని చెప్పి నా తరఫున ఆయనే హామీ ఇచ్చి ఎన్నికల్లో నిలబడడం జరిగింది.